నమస్తే, welcome to V2 news. ముందుగా హెడ్లైన్స్. తొట్టెంబేడు మండలం రాంభట్లపల్లిలో తెలుగుగంగా ఎత్తిపోతల పథకం ప్రారంభించిన ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి 26 లక్షల రూపాయలతో ఏర్పాటు చేసిన ఎత్తిపోతల పథకం. శ్రీకాళహస్తీశ్వరాలయంలో పెరిగిన భక్తుల రద్దీ. మధ్యాహ్నానికి స్వామి అమ్మవార్లను దర్శించుకున్న 4000 మంది భక్తులు. రేణిగుంట పోలీస్ స్టేషన్ వద్ద ఓ యువకుడిపై కత్తితో దాడి. తీవ్రంగా గాయపడ్డ సుహాల్ ఆసుపత్రికి తరలింపు. దేశంలో 90 లక్షలకు పైగా చేరిన కరోనా కేసుల సంఖ్య. 24 గంటల్లో 589 మంది మృతి. తిరుమలలో ఘనంగా జరిగిన శ్రీవారి పుష్పయాగం. 7 టన్నుల పూలతో శ్రీవారికి జరిగిన ప్రత్యేక ఉత్సవం. Srikalahasti ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి రోజు తొట్టెంబేడు మండలంలో పర్యటించారు. మండలంలో రాంబట్టిపల్లి గ్రామంలో తెలుగుగంగ ఎత్తిపోతల పథకం ప్రారంభించారు. రైతుల అభివృద్ధి కోసం కృషి చేస్తారని ఈ సందర్భంగా హామీ ఇచ్చారు ఎమ్మెల్యే. 26 లక్షల రూపాయలతో ఏర్పాటు చేసిన తెలుగుగంగ ఎత్తిపోతల పథకాన్ని ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి ఈరోజు ప్రారంభించారు. తొట్టెంబేడు మండలం రాంభట్లపల్లి రైతులకు మేలు చేకూర్చే పథకాన్ని ఈరోజు ప్రారంభించడం జరిగింది. సమీపంలో తెలుగు గంగా కాలువలో నీరు ప్రవహిస్తున్నా ఉపయోగించుకోలేని దుస్థితి. దీనిపై స్పందించిన ఎమ్మెల్యే 26 లక్షల రూపాయలు మంజూరు చేయించారు. పనులు పూర్తి కావడంతో ఈరోజు పథకం ప్రారంభించారు. ఎన్నికల ప్రచారం సందర్భంగా తెలుగు గంగా కాలువకు రెండు వైపులా ఉన్న గ్రామస్తుల పరిస్థితి గమనించి ఎత్తిపోతల పథకం అమలు చేస్తున్నట్టు ఎమ్మెల్యే తెలిపారు. మండలంలో మామిడిగుంట, పెద్దకన్నలి గ్రామాల్లో ఇప్పటికే రైతులు రెండు పంటలు పండించుకున్నారని తెలిపారు. ఎమ్మెల్యే సొంత నిధులతో ఎత్తిపోతల పథకం ఏర్పాటు చేశారని, రైతులు పండించిన పంటలు గిట్టుబాటు ధరలు కూడా కల్పించేందుకు ప్రయత్నిస్తున్నామని తెలిపారు ఎమ్మెల్యే. ఈ కార్యక్రమంలో వైసీపీ మండల నాయకులు, కార్యకర్తలు కూడా పాల్గొన్నారు.
ఎంతో మంది నాయకులు వస్తున్నారయ్యా. మేము పండి 6 సంవత్సరాలు అవుతున్నది, మా చెరువుకి నీళ్లు రావటం లేదు. తెలుగు గంగ కింద ఉంది, చెరువు మాకు పైన ఉందని చెప్పి ఆ రోజు ఆర్తి ఇచ్చారు. మరలా నేను ఎలక్షన్ అయితే ఆ ఊరికి నీళ్లు ఇచ్చినా ఇప్పుడు రెండో పంట కూడా పండుతా ఉంటారు. మీ అందరూ ఎందుకు అంటున్నానంటే మనం రైతు బిడ్డలం, రైతు బాగుండాలి. అందులో గిట్టుబాటుదారులు కూడా ఈ మధ్యగా నాకు కొన్ని ఊర్లకి రెండో పంటకి అంటే దాదాపు మండలంలో నేను ఎమ్మెల్యే అయినాక మామిడిగుంటకి లిఫ్ట్ ఇరిగేషన్ సొంత నిధులు, అమ్మా సొంత డబ్బులతో, అర్థమైందా? రెండోది పెద్ద కన్నలి గ్రామానికి, పెద్ద కన్నలి గ్రామం దాదాపు 1600 ఎకరాలు పంట పండుతున్నది.
శ్రీకాళహస్తీశ్వరాలయంలో ఈరోజు భక్తుల రద్దీ పెరిగింది. కార్తీక మాసం కావడంతో భక్తులు తెల్లవారుజామునే ఆలయానికి విచ్చేసి దీపాలు వెలిగించారు. అంతేకాకుండా స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు. శ్రీకాళహస్తీశ్వరాలయం ఈరోజు తెల్లవారుజాము నుంచే భక్తులతో నిండిపోయింది. ఆలయానికి విచ్చేసిన భక్తులు మొదట వీరభద్రస్వామి ఆలయం వద్ద దీపాలు వెలిగించి మొక్కులు తీర్చుకున్నారు. ఆ తరువాత ఆలయంలోకి వెళ్లి స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు. మరికొందరు రాహుకేతు పూజలు చేయించుకున్నారు. శనివారం కావడంతో శనీశ్వర స్వామికి తైలాభిషేకాలు కూడా జరిగాయి. స్వామి అమ్మవార్లకు జరిగిన రుద్రాభిషేకం కార్యక్రమంలో కూడా భక్తులు విశేషంగా పాల్గొన్నారు. మధ్యాహ్న సమయానికి 1600 రాహుకేతు పూజలు జరిగాయి. 4000 మందికి పైగా భక్తులు స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు. రాత్రి 8 గంటల వరకు భక్తుల దర్శనాలు కొనసాగాయి. శ్రీకాళహస్తి పట్టణంలో ఈరోజు అవధూత వేణుగోపాలస్వామి ఆరాధనోత్సవం ఘనంగా జరిగింది. పట్టణంలో భరద్వాజ తీర్థంలో ఉన్న ఆయన సమాధి వద్ద ప్రత్యేక పూజలు జరిగాయి. నవభారత యువజన సంఘం ఆధ్వర్యంలో కార్యక్రమాలు నిర్వహించారు. కరోనా కారణంగా ఆర్భాటం లేకుండా ఏకాంతంగా పూజలు నిర్వహించారు. భజనలు కూడా జరిగాయి. ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించి ప్రసాదాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో సుధాకర్, రమేష్ బాబు, రాజేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. మండల కేంద్రమైన రేణిగుంటలో పోలీస్ స్టేషన్ సమీపంలో ఒక యువకుడిపై మరో యువకుడు కత్తితో దాడి చేసి తీవ్రంగా గాయపరిచాడు. ఈ సంఘటన స్థానికంగా కలకలం రేపింది. వెంటనే స్పందించిన పోలీసులు బాధితుడిని tirupati రుయా ఆసుపత్రికి తరలించారు. రేణిగుంటకు చెందిన సాహుల్ బాబా స్నేహితులు. సాహుల్ ఇంటి వద్ద ఉండగా ఇర్ఫాన్ ఫోన్ చేసి రావాలని కోరడంతో సాహుల్ ఇంటి నుంచి బయలుదేరాడు. పోలీస్ స్టేషన్ వద్దకు వెళ్లగానే వెనుక నుంచి వచ్చిన బాబా కత్తితో దాడి చేసి తలపై తీవ్రంగా గాయపరిచాడు. ఈ సంఘటనతో రోడ్డుపై సాహుల్ అపస్మారక స్థితిలో పడిపోయాడు. సంఘటన గురించి తెలుసుకున్న కుటుంబ సభ్యులు వెళ్లి గాయపడ్డ సాహుల్ను ఆసుపత్రికి తరలించారు. పోలీసులు కూడా సంఘటనా స్థలి పరిశీలించి బాధితుడిని tirupati లో రుయా ఆసుపత్రికి పంపారు. ఎలాంటి వివాదాలు లేకపోయినా బాబా కత్తితో దాడి చేయడంపై కుటుంబ సభ్యులు ఆందోళన వ్యక్తం చేశారు.
మా మనోడు సోహెల్ సార్, వాడు ఇర్ఫాన్ అనే పిల్లోడు వచ్చి ఫోన్ చేసి పిలుచుకొని పోయినాడు. పిలుచుకొని పోతే వాడు వెనుక వాడు పోతా ఉండగానే వాడ ముందు ప్లాన్ చేసుకున్నారేమో, వెనుక నుంచి వేసుకుంది తలకి, వాడికి ఏం కళ్ళే కనబడలేదంట సార్. బాబా అనే పిల్లోడు కొట్టినాడు సార్. కొడితే వాడికి ఇట్లే తల రక్తం కారుతా ఉంటే ఏం లేకుండా పడిపోతే మళ్ళా వెనక నుంచి కత్తి తీసుకొని చేతికి ఈపు మీద ఇంత పెద్దది ఇట్లే పొడిచి ఇట్లా గీకినాడు సార్. ఈ తల మీద 3-4 దగ్గర ఇట్లా కత్తితో పొడిచింది. వాడికి ఏం మాకు వాళ్ళకి విరోధం కూడా లేదు. అట్లా పిలిచి ఊరికనే అట్లా కొట్టిన. ఇట్లా ఉంటే ఎట్లా సార్? పనికి పోయి పిల్లలు ఇంటికి వచ్చేదాకా కూడా నమ్మకం లేదు. చిన్న పిల్లోడికి పిలిచి ముందే ప్లాన్ చేసుకొని కొట్టినారు సార్. ఇప్పుడు రక్తం మడుగులో పడినాడు మమ్మల్ని. ఎవరికి చెప్పుకోవాలా? మీరే న్యాయం చేయాలా మాకు? ఇట్లా చేయొచ్చా సార్? ఇక్కడ ఇంత పబ్లిక్ లో కొడితే ఇంకా దూరం ఉంటే చంపేసే వాళ్ళు ఏమో సార్ వాళ్ళు.
ఇల్లు లేని పేదలకు రాష్ట్ర ప్రభుత్వం తీపి కబురు చెప్పింది. గత ప్రభుత్వం నిర్మించిన అపార్ట్మెంట్ తరహా ఇళ్లను నిరుపేదలకు ఉచితంగా ఇచ్చేందుకు నిర్ణయించింది. రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మందికి దీనివల్ల లబ్ధి చేకూరనుంది. అదే కాకుండా రాష్ట్ర ప్రభుత్వం ఉచితంగా రిజిస్ట్రేషన్ కూడా చేయించింది. 2017లో అప్పటి ప్రభుత్వం టిడ్కో పేరుతో అపార్ట్మెంట్ తరహా ఇళ్ల నిర్మాణం చేపట్టింది. కేంద్ర సర్కారు సహకారంతో ఇల్లు నిర్మించేందుకు వివిధ సంస్థలకు అప్పగించింది. వెంకయ్య నాయుడు కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రిగా ఉన్న సమయంలో ఉపరాష్ట్రపతిగా ఎంపికయ్యారు. చివరి సమయంలో ఆయన రాష్ట్రానికి 9 లక్షల పక్కా ఇల్లు మంజూరు చేశారు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద ఇల్లు ప్రకటించారు. రాష్ట్రంలో కొన్ని చోట్ల స్థలభావం ఉండడంతో అపార్ట్మెంట్ తరహా ఇళ్ల నిర్మాణం చేపట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. పూర్తయిన ఇళ్లలో కొన్ని చోట్ల సంక్రాంతి గృహప్రవేశ కార్యక్రమాలు కూడా జరిగాయి. అయితే రాష్ట్రంలో పలు ప్రాంతాల్లో ఇళ్ల నిర్మాణం అసంపూర్తిగా ఉండడంతో పేదలకు అప్పగించలేదు. 300, 360, 430 చదరపు గజాల స్థలంలో ఇల్లు నిర్మాణం చేపట్టారు. 360 చదరపు గజాల్లో ఇల్లు నిర్మించేందుకు 50,000, 430 చదరపు గజాల్లో నిర్మించేందుకు 1,00,000 రూపాయలు లబ్ధిదారులు చెల్లించారు. రాష్ట్రంలో వైసీపీ సర్కారు ఏర్పడి ఏడాదిన్నర గడిచింది. అయితే అపార్ట్మెంట్లపై ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు, పనులు పూర్తి చేయించలేదు. దీనిపై ప్రతిపక్షాల నుంచి విమర్శలు ఎదురవుతున్నాయి. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా 30 లక్షల మంది పేదలకు ఇంటి పట్టాలు ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలు చేస్తోంది. డిసెంబర్ 25న క్రిస్మస్ సందర్భంగా ఇంటి పట్టాలు ఇచ్చేందుకు ప్రభుత్వం ప్రకటించింది. అదేవిధంగా అపార్ట్మెంట్ తరహా ఇల్లు కూడా ఇచ్చేందుకు ప్రయత్నాలు చేస్తోంది. ఇళ్ల కోసం 50,000, 1,00,000 రూపాయలు డిపాజిట్ చెల్లించిన వారికి పట్టాలు అందిస్తున్నారు. అదేవిధంగా 300 చదరపు గజాల స్థలంలో నిర్మించే ఇళ్లకు 500 రూపాయలు డిపాజిట్ చెల్లించిన వారికి ప్రభుత్వం ఉదారంగా సాయం చేసేందుకు నిర్ణయించింది. ఈ నెల 23వ తేదీ నుంచి 30వ తేదీ వరకు వాలంటీర్లు లబ్ధిదారులకు ఇళ్ల వద్దకే వచ్చి ఒప్పందం చేసుకోనున్నారు. కేవలం రూపాయితో ప్రభుత్వం ఉచితంగా రిజిస్ట్రేషన్ చేసేందుకు నిర్ణయించింది. దీంతో ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
గౌరవనీయుల ముఖ్యమంత్రి గారికి, సార్, ఈ పొద్దు 300 చదరపు అడుగుల టిడ్కో ఇల్లుని ఉచితంగా పేదవారికి ఒక్క రూపాయి రిజిస్ట్రేషన్తో ఇప్పించడం చాలా ఆనందంగా ఉందండి. ప్రతి పేదవాడికి ఈరోజు ఒక సంక్రాంతి లాగా, ఒక రంజాన్ లాగా, ఒక క్రిస్మస్ లాగా ఇదే జీవితకాలం మీరు ముఖ్యమంత్రిగా ఉండి ప్రజలందరికీ అనేక సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వాలని చెప్పి srikalahasti జ్ఞాన పరశురాముని మేము కోరుకుంటూ.
ఎన్నికల తేదీ ప్రకటించకముందే tirupati పార్లమెంటు స్థానానికి జరిగే ఉప ఎన్నికలు వేడి పుట్టిస్తున్నాయి. ఎన్నికలను అన్ని రాజకీయ పార్టీలు ప్రతిష్టాత్మకంగా భావిస్తున్నాయి. పార్లమెంటు సభ్యుడిగా ఉన్న బల్లి దుర్గాప్రసాదరావు అకాల మరణం చెందడంతో ఉప ఎన్నిక అనివార్యమైంది. tirupati పార్లమెంటు స్థానానికి త్వరలో ఉప ఎన్నిక జరగనుంది. ఎంపీగా ఉన్న బల్లి దుర్గాప్రసాదరావు ఇటీవల కరోనాతో మృతి చెందారు. దీంతో ఉప ఎన్నిక జరగనుంది. ఎన్నికల్లో పోటీ చేసేందుకు తెలుగుదేశం పార్టీ పనబాక లక్ష్మిని అభ్యర్థిగా ప్రకటించారు. ఈమె గత ఎన్నికల్లో కూడా టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. అధికార వైసీపీ, బీజేపీ అభ్యర్థుల వేటలో పడ్డాయి. బల్లి దుర్గాప్రసాద్ కుమారుడు కళ్యాణ్ చక్రవర్తిని ఉప ఎన్నికల్లో పోటీ చేయించాలని వైసీపీ అధిష్టానం మొదట భావించింది. అయితే ఆర్థిక కారణాలతో మరొకరిని ఎంపిక చేసేందుకు కసరత్తు ప్రారంభించారు. బల్లి దుర్గాప్రసాద్ కుమారుడికి ఎమ్మెల్సీ ఇస్తారని ప్రచారం ఉంది. వైఎస్ జగన్ రాష్ట్ర వ్యాప్తంగా చేసిన ప్రజా సంకల్పయాత్ర సందర్భంగా ఆయన వెంట నడిచిన ఫిజియోథెరపిస్ట్ గురుమూర్తి అభ్యర్థిత్వం హఠాత్తుగా తెరపైకొచ్చింది. అధినేత గురుమూర్తి అభ్యర్థిత్వం ప్రతిపాదించడంతో మంత్రులు, ఎమ్మెల్యేలు ఎవ్వరూ వ్యతిరేకించలేదు.
Srikalahasti నియోజకవర్గంలో ఏర్పేడు మండలం మన్నసముద్రం గ్రామానికి చెందిన గురుమూర్తి ఫిజియోథెరపిస్టుగా పనిచేస్తున్నారు. జగన్ పాదయాత్ర చేసిన సందర్భంగా ఆయనతో పాటు ఉంటూ సేవలందించారు. అందుకు గుర్తుగా పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేయించాలని పార్టీ నాయకులు అంటున్నారు. బీజేపీ కూడా అభ్యర్థిని ప్రకటించేందుకు సన్నాహాలు చేస్తోంది. పార్టీ జాతీయ కార్యదర్శి సత్యకుమార్ tirupati కి వచ్చి పార్టీ నాయకులతో సమావేశమయ్యారు. ఇటీవల బీహార్లో జరిగిన అసెంబ్లీ ఎన్నికలకు సత్యకుమార్ ఇన్ఛార్జిగా వ్యవహరించారు. ఈ ఎన్నికల్లో పార్టీ విజయం సాధించింది. అందువల్లే ఉప ఎన్నికకు ఆయన అధిష్టాన వర్గం ఎంపిక చేసింది. పార్టీ అభ్యర్థిని ప్రకటించి ప్రచారం చేసేందుకు నాయకులు సన్నాహాలు చేస్తున్నారు. ఎన్నికల సంఘం త్వరలో తేదీలు ప్రకటించే అవకాశం ఉంది. దేశాన్ని ఇంకా కరోనా భూతం వదలటం లేదు. ఇప్పటి వరకు 90 లక్షలకు పైగా కేసులు నమోదయ్యాయి. 24 గంటల్లో 46 వేలకు పైగా కేసులు వచ్చాయి. గత ఏడాది నవంబర్లో చైనాలో వుహాన్ నగరంలో ప్రారంభమైన కరోనా వైరస్ ప్రపంచవ్యాప్తంగా విజృంభించింది. మన దేశంలో కూడా అన్ని రాష్ట్రాలకు వ్యాపించింది. అయితే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కఠిన నిర్ణయాలు తీసుకున్నాయి. అయినా కేసుల సంఖ్య బాగా పెరిగింది. అధికారిక లెక్కల ప్రకారం ఈ రోజుకి 90,03,800 కేసులకు పెరిగాయి. గడిచిన 24 గంటల్లో 46,260 కేసులు నమోదయ్యాయి. 589 మంది కరోనా బారిన పడి మృతి చెందారు. రెండో దశ ప్రారంభమైందని ప్రపంచ ఆరోగ్య సంస్థ హెచ్చరించింది. అంతేకాకుండా మరో 4 వారాల పాటు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వైద్యాధికారులు కూడా సూచిస్తున్నారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామికి ఈరోజు పుష్పయాగం వేడుకగా జరిగింది. కార్తీక మాసం సందర్భంగా అధికారులు పుష్పయాగం నిర్వహించారు. స్నపన తిరుమంజనం కూడా జరిగింది. కార్తీక మాసం సందర్భంగా ఈరోజు తిరుమలలో శ్రీవారికి పుష్పయాగం ఘనంగా నిర్వహించారు. ప్రతి ఏడాదిలాగే ఈసారి కూడా టీటీడీ అధికారులు ఘనంగా ఏర్పాట్లు చేశారు. అయితే కరోనా కారణంగా ఉత్సవాన్ని ఏకాంతంగా నిర్వహించారు. ఉదయం స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులకు స్నపన తిరుమంజనం జరిగింది. వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో స్నపనం నిర్వహించారు అర్చకులు. వేద పారాయణంతో 7 టన్నుల పూలతో పుష్పయాగం నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ నుంచే కాకుండా తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల నుంచి కూడా వివిధ రకాల పూలను దాతలు విరాళంగా అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో టీటీడీ అధికారులు, సిబ్బంది, జియ్యంగార్లు పాల్గొన్నారు. V2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. తొట్టెంబేడు మండలం రాంభట్లపల్లిలో తెలుగుగంగా ఎత్తిపోతల పథకం ప్రారంభించిన ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి 26 లక్షల రూపాయలతో ఏర్పాటు చేసిన ఎత్తిపోతల పథకం. శ్రీకాళహస్తీశ్వరాలయంలో పెరిగిన భక్తుల రద్దీ. మధ్యాహ్నానికి స్వామి అమ్మవార్లను దర్శించుకున్న 4000 మంది భక్తులు. రేణిగుంట పోలీస్ స్టేషన్ వద్ద ఓ యువకుడిపై కత్తితో దాడి. తీవ్రంగా గాయపడ్డ సుహాల్ ఆసుపత్రికి తరలింపు. దేశంలో 90 లక్షలకు పైగా చేరిన కరోనా కేసుల సంఖ్య. 24 గంటల్లో 589 మంది మృతి. తిరుమలలో ఘనంగా జరిగిన శ్రీవారి పుష్పయాగం. 7 టన్నుల పూలతో శ్రీవారికి జరిగిన ప్రత్యేక ఉత్సవం. ఇవి V2 news updates. తిరిగి ప్రసారమయ్యే V2 న్యూస్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.